కామరూప ఇన్స్క్రిప్షన్స్, అస్సాం. ఈ శాసనాలు ఇక్కడి రాజ్యాలలో కామాఖ్య దేవాలయానికి బలిదానాలు ఇచ్చినట్లు చెప్తున్నాయి. ఇండియాలో అత్యంత హిస్టారికల్ ఎవిడెన్స్ ఉన్న హ్యూమన్ సాక్రిఫైస్ ట్రెడిషన్ ఇది. కళింగ కింగ్డంలో కొన్ని రకాల ఒడిషా కాపర్ ప్లేట్ ఇన్స్క్రిప్షన్స్లో పురుషదానము అంటూ ఇండైరెక్ట్ శాసనాలున్నాయి. ఇది భైరవ, చాండి దేవతలకు నరబలి ఇచ్చిన సాంప్రదాయం అయి ఉండవచ్చునని భావిస్తున్నారు. ఇవి దగ్గరలో గల ట్రైబల్ ట్రెడిషన్స్ ఆధారంగా ఆర్కియాలజిస్టులు హ్యూమన్ సాక్రిఫైస్గా ఇంటర్ప్రిట్ చేస్తారు. ఖజురహో చందేల రాజవంశం, బుందేల్ఖండ్. చందేల రాజుల కాలంలో యోగిని పూజల్లో నరబలి జరిగినట్లు 10వ శతాబ్దపు గ్రంథాలు చెబుతున్నాయి. ఇది రాజవంశం కాకుండా ప్రత్యేక దేవాలయాలకు మాత్రమే. బస్తర్ రీజియన్ ఇన్స్క్రిప్షన్స్, కోలా గోండ్ రాజ్యాలు, సెంట్రల్ ఇండియా. క్రీస్తు 10 to 12th century మధ్యకాలంలో నరమేధ అనే పదం ఇక్కడ ఉంది. ఈ పదం ఋగ్వేదిక్ యజ్ఞానికి కూడా ఉంది. కానీ తర్వాత గోండ్ కింగ్స్ దీన్ని రియల్ రిచువల్గా చేసేవారని ఆంథ్రోపాలజికల్ రికార్డ్స్ చెప్తున్నాయి. తాంత్రిక శైవ శాసనాలు, కాళికా పురాణం, 10వ శతాబ్దం. ఇది శాసనం కాదు కానీ స్క్రిప్చర్, కానీ దాని ప్రభావం రాజ్యాలపై పడింది. దీనిలో పురుషమేధ, నరబలిదాన, భైరవ రిచువల్స్ వంటి వాటిలో స్పష్టంగా ఉంది. చిన్న చిన్న రాజ్యాలు ఈ గ్రంథాలను అనుసరించారని దేవాలయ శాసనాలు సూచిస్తున్నాయి. ఇంకా ప్రాచీన శైవ ఆచారాల్లో కాలభైరవ పూజలో నరబలి జరిగేదని కాళికా పురాణంలో కూడా ఉంది.